యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట పట్టణ కేంద్రంలో ప్రభుత్వ విప్ MLA బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి రావాలని మండల యూత్ congress అధ్యక్షులు ఇంజ నరేష్ ఆధ్వర్యంలో స్థానిక శివాలయంలోని శ్రీ పంచముఖ హనుమాన్ స్వామికి టెంకాయలు కొట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట పట్టణ కేంద్రంలో ప్రభుత్వ విప్ MLA బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి రావాలని మండల యూత్ congress అధ్యక్షులు ఇంజ నరేష్ ఆధ్వర్యంలో స్థానిక శివాలయంలోని శ్రీ పంచముఖ హనుమాన్ స్వామికి టెంకాయలు కొట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఐలయ్య సేవా గుణం కలిగిన నాయకుడని, ఎమ్మెల్యేగా గెలిచిన నుంచి విశ్రాంతి లేకుండా తన బాధ్యతను నిర్వహిస్తున్నారని, ప్రజలకు చేరువ ఉండే వ్యక్తిని కొనియాడారు. ఇలాంటి మంచి నాయకులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుర్తించి మంత్రి పదవి ఇవ్వాలని రాజపేట మండల congress యువజన congress పక్షాన కోరుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజపేట మండల పార్టీ అధ్యక్షులు నమిల మహేందర్ గౌడ్, కిసాన్ సెల్ రాష్ట్ర కార్యదర్శి బుడిగే పెంటయ్య గౌడ్, యువజన congress జిల్లా కార్యదర్శి మహిళా అధ్యక్షురాలు రేణుక, కేదారి పాండు, బాలరాజు గౌడ్, గాడిపెల్లి శ్రవణ్, జిల్లా భిక్షపతి, మంచాల వీరేశం, ఐలేని నవీన్ కుమార్, యాదగిరి కాకర్ల శ్రీకాంత్, శ్రవణ్ కుమార్, రామ్రెడ్డి సిద్ధులు, ఎన్ఎస్ఏ అధ్యక్షులు శ్రీను, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం. ఆలేరు ఆశాజ్యోతి పేదల పెళ్లి వీరయ్య గారికి వెంటనే, వీరయ్య గారికి వెంటనే.
జై బీర్లా, జై బీర్లా.
congress పార్టీ.
కాళమృత్యుహరణం సృష్ట్యాదిమారణం సమస్త పాపక్షయకరం శ్రీ పరమేశ్వర.
పంచముఖ హనుమాన్కి.